Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. Plastic rice భారత మార్కెట్లోకి వచ్చేసిందన్న వార్తతో బెంబేలెత్తిపోతున్న ప్రజలకు ఇప్పుడు మరో వార్త ఆందోళనకు గురిచేస్తోంది. ప్లాస్టిక్ బియ్యాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో అమ్ముతున్నారని ఇప్పటికే సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం జరుగుతోంది. తాజాగా కర్ణాటకలో ప్లాస్టిక్ చక్కెరను గుర్తించినట్లు వార్తలు వచ్చాయి. గడిచిన వారం రోజుల్లో కర్ణాటకలోని బెంగళూరుతో పాటు గడగ్, తుమకూరు పట్టణాల్లో ప్లాస్టిక్ చక్కెర బయటపడింది. గడగ్లోని ఓ కుటుంబానికి చెందిన మహిళ టీ కాచేందుకు నీటిని మరిగించి అందులో చక్కెర వేశారు. వేసిన కొంతసేపటికే కిచెన్ను దట్టమైన పొగ వ్యాపించేసింది. దీంతో ఆందోళనకు గురైన ఆ మహిళ చక్కెరను పరిశీలించి అది ప్లాస్టిక్లా ఉందని భావించారు. ఒకటి రెండు సార్లు పరిశీలించి చక్కెరలో చిన్న చిన్న ప్లాస్టిక్ స్ఫటికాలు కలిపినట్లు గుర్తించారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. చక్కెరను వారికి విక్రయించిన దుకాణ యజమానిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్లాస్టిక్ చక్కెరను తయారు చేస్తున్న పరిశ్రమలను వెంటనే మూసివేయించాలని డిమాండ్ చేశారు. మరోవైపు బెంగళూరులోనూ ప్లాస్టిక్ చక్కెరను గుర్తించారు. నగరంలోని హసన్ ప్రాంతానికి చెందిన శివకుమార్ అనే వ్యక్తి స్థానిక దుకాణ యజమానిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. చక్కెరలో ప్లాస్టిక్ స్ఫటికాలను కలుపుతున్నారని శివకుమార్ ఆరోపించారు. దీన్ని సీరియస్గా తీసుకున్న బెంగళూరు ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ అధికారులు రంగంలోకి దిగారు. షుగర్ శాంపిల్స్ను తీసుకుని పరీక్షల కోసం ల్యాబ్కు పంపారు. చూస్తుంటే ఇదో పెద్ద కుంభకోణంలా కనిపిస్తోందని కర్ణాటక ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి యూటీ ఖేదర్ అన్నారు. రైస్, షుగర్లో ప్లాస్టిక్ను గుర్తించాం. దీనిపై లోతైన విచారణ జరిపిస్తున్నాం. షుగర్లో ప్లాస్టిక్ స్ఫటికాలను ఫ్యాక్టరీలలో కలుపుతున్నారా లేదా రిటైల్ షాపుల యజమానులే కలుపుతున్నారా అనే విషయంపై విచారణకు ఆదేశించామని ఖేదర్ వెల్లడించారు. నిత్యావసరాలైన బియ్యం, చక్కెరలో ప్లాస్టిక్ కలిసిపోతే ఇక ఏం తినాలనే ఆందోళన ప్రజల్లో నెలకొంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.